కాకరకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. మంచిగా చిట్టి కాకరకాయలు మీడియం సైజులో ఉన్నాయి. వీటిని మంచిగా కడిగి ఆరబెట్టుకున్న పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఆరిన కాకరకాయని మంచిగా గుండ్రంగా కట్ చేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసుకుంటే పచ్చడి బాగుంటుంది. కాకరకాయని ఫ్రై చేసుకుంటానికి తగినంత నూనె పోసుకున్నా. కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇట్లా మంచిగా దోరగా అయితే పచ్చడి బాగుంటుంది. కాకరకాయ మంచిగా ఫ్రై అయింది. మరీ ఎర్రగా కాకుండా దోరగా మంచిగా ఫ్రై అయింది. ఇలా అయితే బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని జీలకర్ర మెంతులు వేయించుకుందాం.
రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, మూడు కలిపి ఒకేసారి వేయించుకుందాం.
పోపు వేసుకుంటానికి ఆయిల్ పోసుకుందాం. పోపులకి ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, యాభై గ్రాముల ఎల్లిపాయలు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపగుండ్లు, ఒక యాభై గ్రాముల చింతపండు రసం వేసుకుందాం. నానబెట్టుకున్న చింతపండుని. జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పెట్టుకున్న మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న పౌడర్ని పోపులు వేసుకొని కలుపుకోవాలి. అదే పోపులో చింతపండు రసం వేసుకోవాలి. రెండు స్పూన్ల పసుపు వేసుకుందాం. ముక్కలకి సరిపోయేంత కారం వేసుకుందాం.
టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. వేయించిన ముక్కల్ని వేసుకొని కలుపుకుందాం. ఇట్లా మంచిగా కలుపుకొని నాలుగు రోజులు ఊరినాక తింటే పచ్చడ సూపర్ ఉంటుంది. పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
కాకరకాయ పచ్చడి సూపర్ అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది.